హలో అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరూ ఒక్కసారి దండం పెట్టుకోండి, ఎందుకో చెప్తాను. ఇదంతా చూస్తున్నారా? లైట్ల చమకులతో రోడ్లంతా ముస్తాబు చేశారు. ఇంతకీ అసలు సంగతికైతే వచ్చిద్దాం. మన karimnagarలో ఆ ఏడుకొండల వెంకన్న స్వామికి బ్రహ్మోత్సవాలు జరిగాయండి. సారీ అండి, కొంచెం ఒక టూ డేస్ లేట్గా పోస్ట్ చేయడం జరిగింది వీడియో, వెళ్ళడం వీలు కాలేదు. లేటుగా అయితేనేమి, మీరేం చక్కగా ఇప్పుడు దర్శించుకోండి స్వామివారిని. ఈ బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి పద్నాలుగున ప్రారంభమయ్యి ఫిబ్రవరి ఇరవై ఒకటిన ముగిశాయి. ప్రతి సంవత్సరం చాలా ఘనంగా జరుగుతాయి. ఇంతకీ ఈ బ్రహ్మోత్సవాలు గత ఏడు సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ దాకా వచ్చి చూడలేని వాళ్ళు కనీసం ఈ వీడియో ద్వారా అయినా ఆ స్వామివారిని దర్శించుకోండి. మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా వేచి ఉండాల్సిందే ఈ అద్భుతమైన ఉత్సవాన్ని చూడాలంటే. మన karimnagarలో టవర్ సర్కిల్ మార్కెట్ రోడ్కి వెళ్లే దారిలో ఉంటుంది మన శ్రీవారి దేవాలయం. ఈ ఆలయం చుట్టూ స్వామివారి అవతారాల మూర్తులతో కనుచూపు తిప్పుకోలేనంతగా ముస్తాబు చేశారు. అడుగడుగున భక్తి పారవశ్యంతో నిండిపోతూ ఉంటుంది. ఈ వైభవాన్ని చూడటానికి సాక్షాత్తు ఆ ఆపద మొక్కులవాడే ఏడుకొండలు దిగి తన సతులతో కూడి వచ్చాడా అన్నట్టుగా అనిపిస్తుంది. అంత బాగా జరుగుతున్నాయి ఇక్కడ వేడుకలు. దర్శనానికి వెళ్లే దారిలోనే గోశాలను కూడా ఏర్పాటు చేశారు. ముందుగా ఆ గోమాతని దర్శించుకుని ఆ తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్తారు. మరి ఉత్సవాలంటే మాటలా? ప్రతిరోజు మధురమైన గానాలతో భజన చేసుకుంటూ స్వామివారిని అశ్వ, గరుడ, హంస, గజ, శేష వాహనాలతో ఊరేగింపు చేస్తారు. ఉత్సవాలు పూర్తయ్యేంత వరకు నిత్య అన్నదానం కూడా జరుగుతుంది ఇక్కడ. ఎక్కడ చూసినా వెంకటేశ్వర నామస్మరణతో భక్తులు మైమర్చిపోతారు. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆ స్వామివారి కోసం ఓ పాట పాడుతున్నాను, వినండి ఒకసారి. ఏ బ్రహ్మోత్సవాలకైనా ఆ పాట లేనిది ఉండనే ఉండదు. ఆ పాట మీకోసం నా నోట పలకబోతున్నాను. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం, తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం. తిలకించు వారికి నేత్రోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. శేషాద్రివాసునికి శేషవాహన సేవ, కంసవైరికి జరుగు హంసవాహన సేవ. శేషాద్రివాసునికి శేషవాహన సేవ, కంసవైరికి జరుగు హంసవాహన సేవ. చంద్రకాంతుల కొరకు చంద్రప్రభల సేవ, చంద్రకాంతుల కొరకు చంద్రప్రభల సేవ. అంజనాద్రీశునికి హనుమంత సేవ, బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికిది నేత్రోత్సవం.
భక్తులు కొబ్బరి కుడక, ముత్యము, పగడము, నవరత్నాలు, అదేవిధంగా మీకు తోచిన పట్టు వస్త్రాలను తీసుకుని వచ్చినట్టయితే ఆ మహాపూర్ణాహుతిలో మీకు అవకాశం ఉంటుంది.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. గరుడాద్రివాసునికి గరుడ వాహన సేవ, విశ్వరూపునికిదే అశ్వవాహన సేవ.
ఆ తర్వాత మనకు వసంతోత్సవ కార్యక్రమం ఉంటుంది. వసంతోత్సవంలో పాలు, పెరుగు, పండ్ల రసాలు ఇటువంటి ఏవైనా కానీ ద్రవ్యాలు తీసుకొచ్చినట్టయితే వసంతోత్సవ కార్యక్రమంలో ఆ యొక్క ద్రవ్యాన్ని వాడతారు.
గరుడాద్రివాసునికి గరుడ వాహన సేవ, విశ్వరూపునికిదే అశ్వవాహన సేవ.
కాబట్టి రేపు ఉదయం నుండి మహాపూర్ణాహుతి, వసంతోత్సవం, చక్రస్నాన కార్యక్రమాలు ఉంటాయి.
గరణిగాంచిన దొరకు గజవాహనపు సేవ, గరణిగాంచిన దొరకు గజవాహనపు సేవ, భువనాద్రినాథునికి ఘనరథోత్సవ సేవ. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. ఓం నమో వెంకటేశాయ. నా పాట ఎలా ఉందో అనేది కామెంట్ చేయండి. ఇదంతా యాగశాల అండి. ఈ యాగశాలలో నిత్య అగ్నిహోత్రం జరుగుతుంది.
ఇక్కడ మనమంతా
ఒకటి చెప్పుకుందామా? ఆ అగ్నిదేవునికి మన మనస్సులోని చెడునంతా అర్పించేసి మంచిని ఆహ్వానించుకుందాం. కానీ ఇక్కడికి వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి ఆలోచనలు రాకుండా చాలా నిర్మలంగా ఉంటాము. అంత పవిత్రమైంది ఈ దేవాలయం. ఈ బ్రహ్మోత్సవాలు పూర్తి అయ్యే రోజు పట్టణమంతా ఈ స్వామివారిని శోభయాత్ర చేస్తారు. చాలా బాగుంటుంది. షార్ట్స్లో పెడతాను చూడండి. ఇవండి మన కరీంనగర్ శ్రీవారి బ్రహ్మోత్సవాలు. మీరు కూడా మనసులోని మంచి ఆలోచనతో స్వామివారిని దర్శించుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి భక్తి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. ఓం నమో వెంకటేశాయ.